శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో 5వ అధ్యాయమైన కర్మ సన్యాస యోగంలో మనం ఈరోజు 14, 15 శ్లోకాలు ఉండే విశేషాంశాలు తెలుసుకుంటున్నాం. 14వ శ్లోకం. న కర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభుః న కర్మ ఫల సంయోగం స్వభావస్తు ప్రవర్తతే. 15వ శ్లోకం. నాధత్తే కస్యచిత్ పాపం న చైవ సుకృతం విభుః అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః. మనకు ఈ శ్లోకాల్లో భగవంతుడు కర్మయోగం గురించి, కర్మయోగంలో కూడా జ్ఞాన స్థితికి వెళ్ళిన వాళ్ళు, కర్మయోగంలో గొప్ప స్థితికి వెళ్ళిన వాళ్ళ పరిస్థితులు వివరించుకుంటూ వస్తున్నారు. మరి మనకెందుకండి అలా చెప్పడం అంటే, మనము ఆ విధంగా గొప్ప స్థితికి వెళ్ళిన వాళ్ళ గురించి తెలుసుకుంటే వాళ్ళు పొందే అదృష్టాన్ని చూసిన తర్వాత, వాళ్ళు పొందే ఆనందాన్ని మనం చూసిన తర్వాత ఆ మార్గంలో మనం నడవాలనే బుద్ధి మనకు కలుగుతుంది. అందుకని మనకు వాళ్ళ స్థాయి కూడా మనకు చెప్తున్నారు. అంటే వాళ్ళు ఎలా సాధించారు, ఏ విధంగా వాళ్ళు ఇంద్రియ నిగ్రహం సాధించి తమ కర్మలన్నీ కూడా కోరికలు లేకుండా చేసుకుంటూ పోయి, మళ్ళీ దాంతోపాటు ఫలం ఆశించకుండా చేస్తూ, దాంట్లో సంగం లేకుండా చేస్తూ, ఈశ్వరార్పణ బుద్ధితో చేస్తూ అలా ఉండి చేసుకుంటూ పోయిన వాళ్ళకి ఈ దేహంలో తానున్నాడు, ఆత్మస్వరూపంగా ఉన్నా అనే భావన వాడికి కలుగుతుంది తప్ప ఈ దేహము నేను అనే భ్రాంతి మాత్రం వాడికి ఉండదు అనే విషయాన్ని మనకు ముందు శ్లోకంలో చెప్పేశారు. నవద్వార పురే దేహి అని చెప్పి ఈ 9 ద్వారాలతో ఉండే ఈ దేహంలో మా కూర్చో ఉన్నాడు, దేహంతో దేహం కలిగి ఉన్నాడు అని సపరేట్గా చేశారు. మనకైతే దేహ భ్రాంతి ఉంటుంది. ఈ దేహము నేననే విషయం మనం కాదు అనే విషయం మనం అంగీకరించలేము. ఎందువల్ల ఈ దేహానికి సుఖము, దుఃఖము, బాధలు, రోగాలు, రొప్పులు అన్నీ మనం భరిస్తున్నాం కాబట్టి మనం ఈ దేహం అనే భావన మనకి ఎప్పటికీ ఉంటుంది. ఈ దేహంతో సంబంధం ఉన్న వాళ్ళందరి పట్ల మనకి మమకారం, అహంకారం రెండూ ఉంటాయి. మన మీద అహంకారం ఉంటుంది, ఇతరులను చూసి మమకారం ఉంటుంది. ఇది మనకి సహజంగా వచ్చిన విషయం. అదే ముందు శ్లోకంలో చెప్పేశారు. చెప్పి ఇప్పుడు మన నవద్వారాలంటే ఏంటవి? 2 కళ్ళు, 2 ముక్కు రంధ్రాలు, 2 చెవులు, నోరు, మళ్ళీ మనకు మలమూత్ర ద్వారాలు, అవన్నీ కలిసి మనకు 9 ద్వారాలు అవుతాయి మన శరీరానికి. ఆ 9 ద్వారాల్లో ఉండి ఈ శరీరంలో ఆత్మగా కూర్చో ఉన్నాడు పరమాత్మ అని తెలుసుకున్నవాడు జ్ఞాని. ఆ జ్ఞాని యొక్క పరిస్థితి ఎలా ఉంటుందనే విషయాన్ని మనకు మళ్ళీ ఈ 2 శ్లోకాలు చెప్పేస్తున్నారు. ఎలా ఉంటుంది వాడి పరిస్థితి. కానీ వాడి పరిస్థితి కన్నా కూడా అసలు పరమాత్మ స్థితి ఎలా ఉంటుందో కూడా చెప్తున్నారు. మనలో ఉన్న ఆత్మగా కూర్చున్న జ్ఞాని యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది, నిజంగా పరమాత్మ పరిస్థితి ఏంటి, రెండు ఒకేసారి చెప్తున్నారు.
సృజతి ప్రభుహు. ప్రభుహు ప్రభుహు అంటే అధికారి. ఒక రాజ్యాన్ని పరిపాలన చేసేవాడిని ప్రభు అంటారు. ఈ విశ్వాన్ని పరిపాలన చేసేవాడు ప్రభు. మన దేహాన్ని పరిపాలన చేసేవాడు ఆత్మ. ఆత్మ మనలో కూర్చున్న ఆత్మ మన దేహాన్ని పరిపాలన చేస్తోంది. విశ్వానికంతా అధికారి కూడా ఉన్నాడు, ఆయనే పరమాత్మ. మన దేహానికి ఆత్మ, మన ఆ పరమాత్మలో అంశం కాబట్టి మన దేహానికి ఆత్మ, విశ్వమంతా వ్యాపించి విశ్వాన్నంతా అధికారంలో తీసుకున్నవాడు ఆ పరమాత్మ. అటువంటి వాడు ప్రభు. ఆయనకి నా కర్తృత్వం, ఆయనకి కర్తృత్వం ఉండదు. మనకు కర్మలు ఇచ్చే దాంట్లో కానీ, మనం కర్తవ్యంగా భావించే వాటికి కానీ, మరి కర్మఫల సంయోగం మనం మనకిచ్చే ఫలితం గురించి కానీ పరమాత్మకి ఏ సంబంధం లేదు. మనం అనుకుంటున్నాం అదేంటది ఆయన సంబంధం లేకుండా ఏంది, ఎందుకు ఉండదు అని మనకు డౌట్ వస్తుంది. మనం పని చేస్తున్నామన్నా, ఆ పనులకు ఫలితం అనుభవిస్తున్నామన్నా, ఆ పనులని మనం కర్తవ్యంగా భావించి చేస్తున్నామన్నా, వీటన్నింటికి కూడా పరమాత్మకి ఎటువంటి సంబంధం లేదు. అదెలా ఉంటుందండి? ఆయనే కదా పుట్టిస్తున్నాడు, ఆయనే కదా చేస్తున్నాడు, ఆయనకు లేకుండా ఉండడం ఏంది, చిత్రంగా ఉంది ఇది అనిపిస్తుంది మనకి. ఇప్పుడు చూడు, మనం కష్టం రాగానే ఏం చేస్తాం? వెంటనే ఆ భగవంతుడు చూడు ఎట్ట రాసి పెట్టాడో, నా నోటి మీద ఆ బ్రహ్మ ఎట్ట రాసి పెట్టాడు అని దేవుణ్ణి తిడతాం. పోనీ ఏదైనా సమస్య వస్తే ఇంకా ఏం ఆలోచిస్తాం? మేము ఇన్ని పూజలు చేస్తున్నాం, ఇన్ని చేస్తున్నాం, ఈ మాత్రం కనికరం లేదా భగవంతుడికి? ఎంత కక్ష కట్టాడో మా జీవితం మీద, ఎన్ని కష్టాల మీద కష్టాలు, కష్టాల మీద కష్టాలు వస్తున్నాయి మాకు అని మనం సహజంగా వాడేస్తుంటాం పదాలు. మన నిత్య జీవితంలో మనం చూస్తూనే ఉంటాం. దీనికి మనం మన ఆత్మ వైపు ఒక ఎగ్జాంపుల్, పరమాత్మ వైపు ఎగ్జాంపుల్ తీసుకుందాం. పరమాత్మకైతే మనం ఏం తీసుకోవచ్చు? ప్రత్యక్ష నారాయణ సూర్యనారాయణుడే. మనం ఇంతకుముందు కూడా అన్నిటికీ ఆయనే తీసుకున్నాం, ఇప్పుడు కూడా ఆయనే తీసుకున్నాం. సూర్యుడు మనకి వెలుగు, వేడి, జీవశక్తి అన్నీ ఇస్తున్నాడు. మన పంటలు పండాలన్న జీవశక్తి కావాలి, మనలో ఉండే శరీరంలో జీవశక్తి కావాలి, అన్నిటికీ జీవశక్తి ఆయన ఇస్తున్నాడు. మరి మన కర్మలతో ఆయన సంబంధం ఉందా? మన కష్టానికి సుఖానికి ఆయనకి ఏమైనా సంబంధం ఉందా? ఆయన అన్నిటికీ అతీతంగా కూర్చో ఉన్నాడు, అన్నీ మనకి ఇస్తున్నాడు. నీకు పంచభూతాలు ఇచ్చాడు, హాయిగా అన్నీ వాడుకోమన్నాడు. ఆయనకు దయ ఉంది కాబట్టి మనకు అన్ని ఇచ్చేసాడు. నువ్వు బతకడానికి కావాల్సిన అన్ని ఏర్పాటు, నీకు తిండి, బట్ట, గుడ్డ అన్నీ వచ్చే రకంగా, నీకు భూమిలోనే అన్ని దొరికే రకంగా అన్ని వస్తువులు, ఆ పంచభూతాలు అన్ని వాటి యొక్క ప్రయోజనాలు నువ్వు పొందే రకంగా నీకు అన్ని ఇచ్చేసాడు. ఇచ్చేసాడే కానీ ఆయన దానికి కర్తగా ఉన్నాడా? లేడు. పోనీ దానికి మనం చేసే కర్మలకు ఆయన బాధ్యత వహిస్తాడా? ఆయన బాధ్యత వహించాడు. మనకు సూర్య భగవానుడే దీనికి ప్రత్యక్షం. సూర్య భగవానుడు మనకు అన్ని ఇస్తున్నాడు, కానీ సూర్య భగవానుడికి ఏమన్నా మన దుఃఖానికి సుఖానికి ఏమన్నా సంబంధం ఉందా?
మనం ఆ సూర్య భగవానుడి వెలుతురులోనే ఉదయం నిద్రలేగానే పొలం పనులు పోయాడు, పొలం పనికి పోతాడు, ఆఫీసుకు పోయాడు, ఆఫీసుకు పోతున్నాడు, ఏ ఉద్యోగం చేసాడు ఆ ఉద్యోగం చేస్తున్నాడు, చదువుకునే పిల్లలు చదువుకుంటున్నారు. మరి వీళ్ళ జీవితంలో వచ్చే వాటన్నిటికీ ఆయన కర్త కర్మ క్రియ ఆయన అవుతున్నాడా? ఆయనకేం సంబంధం? నీకు వెలుగిచ్చేస్తున్నాడు, వేడిచ్చేస్తున్నాడు, జీవశక్తి ఇచ్చేస్తున్నాడు. నువ్వు బతకడానికి నీకు అన్ని ఇచ్చేసాడు, నువ్వు దాన్ని అనుభవిస్తున్నావు, ఆయనకేం సంబంధం లేదు. దాని సూర్య భగవాన్ best example. Next example, best example మనకి కరెంట్. కరెంట్ ఎలాగా? కరెంట్ మనకి ఫ్యాన్, కరెంట్ వల్ల ఫ్యాన్ వస్తుంది, లైట్ వస్తుంది, ఏసీ వస్తుంది, ఇన్వర్టర్ వస్తుంది, మన సెల్ ఫోన్స్ వస్తాయి, అన్నీ పనిచేస్తాయి. మన సెల్ ఫోన్ చెడిపోతే మరి కరెంటు ప్రాబ్లమా? మన ఫ్యాన్ చెడిపోతే కరెంటు దా ప్రాబ్లం? కరెంటు వల్ల చెడిపోయింది అది. మన ఏసీ చెడిపోతే కరెంటా కారణం? అది కర్త అవుతుందా? అది కర్మ అవుతుందా? అది ఫలం ఇచ్చేది అవుతుందా? అది వాడుకోవడానికి నీకు అంతా ఇచ్చేస్తుంది అంతే. దీంట్లో వచ్చే కష్ట సుఖాలన్నీ ఫ్యాన్కి రిపేర్ వస్తే నువ్వు చేయించుకోవాల్సిందే, బల్బుకి రిపేర్ వస్తే నువ్వు చేయించుకోవాల్సిందే, బల్బు మార్చుకోవాల్సిందే, వాళ్ళు ఏసీకి రిపేర్ వస్తే నువ్వు చేయించుకోవాల్సిందే, అన్ని నువ్వు చేయించుకోవాల్సిందే. ఆ కరెంటుకి ఏం సంబంధం లేదు. ఆ కరెంటు లాంటి వాడు, ఆ సూర్యుడు లాంటి వాడు ఆ పరమాత్మ. నెక్స్ట్ ఎగ్జాంపుల్, ఆయనకేం సంబంధం లేదు. బాగానే ఉందయ్యా, మరి ఏ సంబంధం లేదు, మాకు ఎక్కడి నుంచి కర్మలు వస్తున్నాయి అని మనం అడుగుతాంగా. మనం మా మేధావులం కదా, మరి మా కర్మలు ఎక్కడి నుంచి వచ్చాయి అసలు, ఈ కర్మలు మేము ఎందుకు అనుభవిస్తున్నాం మనం అడుగుతాం కదా. వెంటనే చెప్తున్నాడు, స్వభావస్తు ప్రవర్తతే. సహజంగా స్వభావ సిద్ధంగా ఈ ప్రకృతిలో ఉండే లక్షణమే అదయ్యా, అందువల్ల భరిస్తున్నాడు. ఈ ప్రకృతిలో నీకేం మూల ప్రకృతి రవ్యక్త వ్యక్త స్వరూపిణి. మూల ప్రకృతి అమ్మవారు ఏం చేస్తుంది? మూల ప్రకృతిగా కూర్చొని నీకు త్రిగుణాలు ఇచ్చేసింది. నీ ప్రకృతి స్వరూపంలో కూర్చొని నీకు పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు అన్నీ ఇచ్చేసింది. వాటి అన్నిటితోడు మనసు ఇచ్చేసింది. వీటన్నిటితో కలిపి నువ్వు ఆ త్రిగుణాల్లో కూర్చొని, ముందే మనకి త్రిగుణాల గురించి చెప్పేశారు, మూడో అధ్యాయం అని చెప్పేశాడు కదా. వాటితోనే మనం సహజ సిద్ధంగా స్వభావంగా మనకు సహజంగా వస్తుంది ఇవన్నీ కర్మలు మనకు సహజంగా వస్తున్నాయి. కానీ కర్మలు ఆపుకోవడానికి కూడా నీకు శాస్త్రం ఇచ్చేశారు. అన్నాద్భవంతి భూతాన్ని చెప్పేశాడు. నీకు శాస్త్రం ఇచ్చేసాను, యజ్ఞాలు చేసుకో, కర్మలు ఆపుకో, హాయిగా నువ్వు కూడా పరమాత్మ అయిపో చెప్పేశాడు. సులభమైన మార్గం చెప్పేశాడు. నాలాగే ఉండాలనుకుంటే నువ్వు శాస్త్రం తెలుసుకోవాలి, అది కూడా వేదం తెలుసుకోవాలి. అవేం మాకు తెలియదయ్యా, మేము వేదం చదవలేదయ్యా. స్వధర్మం చేసుకో, నీ ధర్మాన్ని సక్రమంగా చేయి. దాంట్లో కూడా ఒక మెట్టు ఎక్కాలనుకుంటున్నావా, పరమాత్మ అయిపోవాలనుకుంటున్నావా, కర్మలు లేకుండా చెయ్యి.
కర్మ నిష్కామంగా కోరికలు లేకుండా చేయి పనులు, అన్ని పనులు చేయి హ్యాపీగా, ప్రపంచంలోని ప్రతి పని చేయి, కోరికలు లేకుండా చేయి, దాని ఫలితం ఆశించబాక, దాంతో అటాచ్మెంట్ పెంచుకోబాక, దాంతో మళ్ళీ ఈశ్వరార్పణ బుద్ధి చేసేసుకో. అప్పుడు నువ్వే నేనైపోతాను. అహమిత్యేవ విభావ ఏ భవానీ, ఆమె నువ్వు అయిపోతావు, అమ్మవారి నువ్వు అయిపోతావు. అయిపోవాలంటే దగ్గర దారి అన్నట్టు ఇదే శ్రీకర్మయోగమే. అంతేగాని భగవంతుడికి ఏం సంబంధం లేదు. భగవంతుడికి అన్ని కావాల్సిన సదుపాయాన్ని ఇచ్చేసాడు. ఇప్పుడు మనం హెచ్చు స్థాయిలో ఉండే ఎగ్జాంపుల్ చూసాం. హెచ్చు స్థాయిలో ఎగ్జాంపుల్ కరెంటు, సూర్య భగవానుడు, ఆత్మస్వరూపానికి. మనలో ఉండే ఆత్మకి, మనలో ఉండే ఆత్మ కూడా అంతే సేమ్. మనలో ఉండే ఆత్మ కూడా సూర్యుడిలాగా మన శరీరానికి అంత శక్తి ఇచ్చి కూర్చుంటుంది, దానికి ఏం సంబంధం లేదు. మనలో ఉండే ఆత్మ కూడా కరెంటు లాగా మనకి చైతన్య శక్తి ఇచ్చి గమ్మున కూర్చో ఉంటుంది. నీ కదలికలన్నిటికీ ఆ చైతన్యాన్ని ఇస్తుంది ఎవరు? అమ్మవారు. చిచ్చక్తి చేతన రూప జడశక్తి జడాత్మిక, అవన్నీ ఇచ్చేస్తుంది. ఇచ్చేసి కూర్చో ఉంటుంది. శరీరానికి అన్ని పనులు ఇచ్చేసి గమ్మున కూర్చుంటుంది. ఆమెకేం సంబంధం లేదు. నువ్వు చేసే ప్రపంచంలో నువ్వు చేసే ఏ పనికి ఆమెకు సంబంధం లేదు. కానీ నువ్వు స్వభావంగా మార్చుకోవాలి. నీ స్వభావం ప్రకృతిలో ఉండే దాంట్లో నువ్వే చూస్ చేసుకుంటావు. త్రిగుణాల్లో సత్వగుణం తీసుకుంటావా, రజోగుణం తీసుకుంటావా, తమో గుణం తీసుకుంటావా? వాటి మూడింటిలో కన్నా సత్వగుణాన్ని నువ్వు ప్రాక్టీస్ చేస్తావా? ప్రాక్టీస్ చేయలేని అవన్నీ నా వల్ల కాదు. భక్తి భావంతో వెళ్ళిపో, భక్తిగా పరోపకారం చేయి. నీ శరీరాన్ని పూర్తిగా త్యాగం చేసి అన్ని పనులు ఏమి ఆశించకుండా అందరికీ సేవ, అందరికీ సహాయం నీ చేతనైంది చేసుకుంటూ స్వధర్మాన్ని ఆచరిస్తూ వెళ్ళిపో. అదే కదా అని చెప్పి నీకేం చెప్పలేదు, ఆ సులభమైన మార్గం చెప్పేశాడు. చేసి నీకేం తెలియకపోతే పని చేసుకుంటూ పో, పరమాత్మని నమ్ముకో. నువ్వేం చేస్తున్నా పరమాత్మ దృష్టి పెట్టు, అంతే. దానివల్ల స్వభావంగా నువ్వు మార్చుకుంటే సుఖపడతావు. సుఖపడతావంటే నువ్వే ఆత్మస్వరూపం తెలుసుకుంటావు. మన ఇంట్లో పిల్లలే ఉన్నారండి, మనం ఏం చేస్తాం? మనం ఇద్దరు పిల్లలు అనుకోండి, ఇద్దరికి మన స్కూల్ పోయమని అన్ని జాగ్రత్తలు చెప్తాం. నాయన మీరు పోయిన తర్వాత మేము పెట్టిన క్యారియర్స్ బాగా తినాలా, ఇద్దరిని అడగకూడదు, సత్యమే పలకాలా, ఎవరిని కొట్టకూడదు, తిట్టకూడదు, అందరితో బాగుండాలి, టీచర్ల దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలి, ఎంత చెప్పి పంపిస్తాంగా రోజు మనం. వాళ్ళు ఏం చేస్తారు అక్కడ పోయి మనకేమైనా తెలుసా? వాడు అక్కడ ఎవరితో ఎట్లా ప్రవర్తిస్తారో మనకు తెలియదు. అక్కడ పోయిన తర్వాత వాళ్ళ వాళ్ళ బుద్ధి ప్రకారంగా వాళ్ళు పనిచేస్తారు. ఎవరిని కొడతారో తెలియదు. మన కంప్లైంట్స్ ఇంటికి వచ్చినట్టు తెలుస్తుంది మనకు ఆ విషయం. వాడు పుస్తకాలు చించుతున్నాడా, వేరే వాళ్ళు రబ్బర్లు పెన్సిళ్ళు దొంగిలిస్తున్నాడా, లేకపోతే ప్రతి ఒక్కరితో కలిసిమెలిసి హాయిగా ఉంటున్నాడా, సహాయం చేస్తున్నాడా, ఇవన్నీ మనకు కంప్లైంట్స్ వస్తే తెలుస్తుంది. టీచర్లు కంప్లైంట్ పంపిస్తే మనకు తెలుస్తుంది. అప్పటిదాకా మనకేం తెలియదు. మన శాస్త్రం చెప్పినట్టు మనం అన్నీ చెప్పాం కదా, బుద్ధిగా చెప్పాం కదా. ఇప్పుడు ఆ పిల్లగాడు చేసిన తప్పులకు మనం ఆ కారణం.
అని చెప్పాం, వాళ్ళు చేయలేదు. అప్పుడు ఏం చేస్తాం? శిక్షిస్తాం. అదే భగవంతుడు చేసే పని. ఆయన చెప్తాడు చేయొద్దు అని మనకు వేదాల ద్వారా చెప్పేశాడు. నువ్వు వేదాల్లో చెప్పినట్టుగా యజ్ఞయాగాది క్రతువులు చేసుకో, సులభంగా ఆత్మస్వరూపాన్ని తెలుసుకుంటావు, జ్ఞానం పొందు అని చెప్పేశాడు. నువ్వు వినకపోతే ప్రపంచ విషయాల్లో నేను ఉంటానంటే ఉండు. అప్పుడు ఆ కర్మకు భగవంతుడు బాధ్యుడా? మనం ఏ విధంగా అయితే మన పిల్లలకు మనం అన్ని చెప్పి అంత ట్రైనింగ్ ఇచ్చి పంపించినా కూడా సమాజంలో పోయి వాళ్ళు చెడిపోతే దానికి మనం బాధ్యత వహించాలంటే బాధ్యత వహిస్తాం. ఎప్పుడు మనం అంతు తీవ్రమైన ప్రయత్నం చేస్తాం. భగవంతుడు అంతే, గురువుని పంపిస్తాడు, ఎన్నో చేస్తాడు, తీవ్రమైన ప్రయత్నం చేస్తాడు తండ్రిగా. కానీ మనం అప్పుడు కూడా మనం వినం. వినకపోతే కర్మలు బట్టి జన్మలు ఇచ్చుకుంటూ పోతుంటాడు. అదే ఆయన చేసేది. మనం అయితే ఏం చేస్తాం? పనిష్మెంట్ ఇస్తాం. వినకపోతే చదువు బాగా రాతే ట్యూషన్ పెట్టిస్తాం, గురువుని పెట్టి ట్యూషన్ పెట్టిస్తాం. దాంట్లో కూడా వాడు అప్పటి కూడా వినకపోతే కొడతాం. లేదంటే ఇంకా వాడు పోయే మార్గం ఏదైనా వెతుక్కొని వాడికి దేంట్లో టాలెంట్ ఉంటే దాంట్లో పోయి కుదేస్తాం. ఇది మనం చేసే పని, అంతేనా? ఆ కుటుంబకర్తగా మనల్ని మార్చుకుంటే, పరమాత్మతో మార్చుకుంటే మనకు మనం చేసే కర్మలకు మనకు కూడా సంబంధాలు ఉండవు. కానీ మనం స్వధర్మం చేయాలి కాబట్టి ఆ స్వధర్మం ప్రకారం చేస్తుంటాం. కానీ పరమాత్మకు అవి కూడా ఉండవు. ఎందువల్ల? ఆయన సృష్టి చేసి వదిలేశాడు, అన్నీ ఇచ్చేసాడు, అన్నీ అనుభవించమని చెప్పేశాడు. ఇది ఆత్మస్వరూపం యొక్క పరమాత్మ యొక్క తత్వం అర్థం కావాలంటే ఇంకా ముందు ముందు ఉండే వాటిలో ఇంకా బాగా అర్థమవుతుంది. ఇప్పుడు మొదలుగా చెప్తున్నాడు పరమాత్మ తత్వం ఏంటంటే నాకు ఎటువంటి సంబంధం లేదు, మీరు స్వభావంగా మీకు ఇది వస్తుంది అని మాత్రమే మనకు సూచించారు ఈ శ్లోకం ద్వారా. ఇక తర్వాత కూడా అదే చెప్పాడు, నా దత్తే కశ్చిత్ పాపం, మనం చేసే పాపాలను ఆయన ఏం స్వీకరించాడు. నా చైవ సుకృతం విభుహు, విభుహు అని చెప్పారు ఇక్కడ. విభుహు అంటే వైభవం కలవాడు ఒక అర్థం, విభు అంటే విశ్వమంతా వ్యాపించిన వాడు, విశ్వమంతా ఆత్మస్వరూపంగా వ్యాపించాడు ఆ పరమాత్మ. ఆ పరమాత్మకి ఇప్పుడు మనం చేసే పాపంతో గానీ పుణ్యాన్ని కానీ ఆయన స్వీకరిస్తాడా? సూర్య భగవానుడు మనం ఉదయించి మనం నమస్కారం పెడుతున్నాం అని చెప్పి ఆయన మన పుణ్యాన్ని తీసుకుంటాడా, మన పాపాన్ని ఆయన తీసుకుంటాడా? ఏమి తీసుకోడు. నీకు అనుగ్రహం కావాలంటే అనుగ్రహిస్తాడు, నువ్వు ప్రార్థిస్తే నీకు అనుగ్రహిస్తాడు తప్పితే మన పాపాలతో పుణ్యాలతో ఆయనకేం సంబంధం లేదు, కరెంటుకు సంబంధం లేదు. నువ్వు కరెంటు స్విచ్ తెప్పించి వేలు పెట్టి షాక్ కొడుతుంది అంటే కొట్టకుండా ఉండదు. నువ్వు హాయిగా స్విచ్లు వేసుకుని అనుభవిస్తా అంటే అనుభవించు, రెండు నీకు ఆయన కరెంట్ ఏం స్వీకరించు. అలాగే అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః. మరి ఈ విషయం మాకు ఎందుకు తెలియడం లేదు? మనం కృష్ణ పరమాత్మ అడుగుతాం కదా, అవునయ్యా నీకు సంబంధం లేదన్నావు, నువ్వు ఫలితం ఇవ్వడం లేదన్నావు, నువ్వు కర్తవ్యం లేదంటావు, జన్మల కర్మలు లేవంటావు, అవన్నీ లేనప్పుడు మా స్వభావంగా మేము చేస్తున్నాం అని చెప్పినప్పుడు ఈ విధంగా మా పాపాలతో పుణ్యాలతో కూడా నీకు సంబంధం లేనప్పుడు అసలు మేము ఎందుకు చేస్తున్నాం ఈ విధంగా?
ఎందుకు చేస్తారంటే అజ్ఞానావృతం జ్ఞానం, జ్ఞానం కప్పబడిపోయింది అజ్ఞానంతో. అంటే అజ్ఞానం డామినేట్ చేసేసింది జ్ఞానాన్ని. దానివల్ల తేన ముఖ్యంతి జంతవః. జంతవః అంటే జీవులు, జీవులు అంటే మనమే. మనమంతా ఏమవుతున్నాం? భ్రాంతికి గురి అవుతున్నాం. ఈ దేహము నేనే అనే భ్రాంతి ఒక్కటే మనల్ని ఆ ఆత్మకు దూరం చేస్తుంది. మనం చేసే పాప పుణ్యాలు వాటన్నింటికి కానీ దేనికి సంబంధం లేకుండా మన ఆత్మ ఎలా ఉందో పరమాత్మ విశ్వమనే రచన చేసిన దాంట్లో ఆయన అలాగే ఉన్నాడు. మన లోపల ఉన్న ఆత్మ కూడా ఏ సంబంధం లేకుండా ఉంది. అంతే కదా. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? మన ఆత్మకి ఏం సంబంధం లేదు. నువ్వు చేసే చెడ్డ పని ప్రతిదానికి హెచ్చరిక చేస్తుంది, చెడ్డ పని లోపం చెప్తుంది, అంతే. నువ్వు బుద్ధి చెప్తుంది, వినకపోతే వదిలేస్తావు. మన మనసు చెప్పినట్టు వింటే అలాగే ఉంటాం. కాబట్టి ఇది ఎందుకు జరుగుతోందంటే అజ్ఞానం. అజ్ఞానం వల్ల జ్ఞానం మూసుకుపోతుంది. దానివల్ల ఈ జనులంతా మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారయ్యా అంటే ప్రశ్న ఆయనే, జవాబు ఆయనే చెప్తున్నాడు. అంటే మనకు వస్తుంది సందేహం వస్తుంది కదా, మరి ఇట్లా ఉన్నాడు మేమందరూ ఇట్లా ఎందుకున్నాం అసలు అంటే మీకు జ్ఞానం లేనందువల్ల అలా తయారయ్యారు, భ్రాంతి పడుతున్నారు. ఈ దేహం అనే భ్రాంతి ఉంది. ఆ భ్రాంతి ఒకటి పోతే అప్పుడు మీరు మళ్ళీ భగవంతుడిని మీరు భగవంతుని చూడడం మొదలైతే, మీలో చూడడం బయట చూడడం అలవాటైతే మీరే భగవంతుడు, మీరే పరమాత్మ. ఇదే సులభమైన మార్గం. ఇంకా వివరిస్తారు ముందు పక్క. ముందు ఇప్పుడు ఈ ప్రశ్న ఆయన వేసుకుని ఆయన జవాబు చెప్తున్నాడు. భగవంతుడికి ఏముండవు, నీలో ఉన్న ఆత్మకు ఏముండవు, కర్మలతో సంబంధం లేదు అనే విషయం చెప్పి మళ్ళీ దానికి కారణం ఏంటంటే, కారణం కూడా చెప్పేశాడు రెండు శ్లోకాల్లో, 15వ శ్లోకంలో కారణం ఏంటంటే అజ్ఞానమే కారణం అని చెప్పేశాడు. అజ్ఞానం అంటే ఏంటి అంటే ఈ దేహ భ్రాంతి. అందుకనే ముఖ్యంతి మోహంలో పడ్డమే కారణం. మోహం అంటే భ్రాంతి, ఈ దేహం నేననే భ్రాంతి, అది ఉండడమే అసలు కారణం. ఆ ఒక్కటిగాని పోయిందా, ఇప్పుడు రమణ మహర్షికి వాళ్ళకు కూడా ఉంది దేహం, వాళ్ళు జ్ఞానులు, జ్ఞానస్థితిలో ఉన్నారు. వాళ్ళకి ఏమంటున్నారు, ఈ దేహానికి రోగం వచ్చింది, ఈ దేహాన్ని ఒక ఆయన వచ్చి అడిగారు, మీరు నిద్రపోతారంటే ఈ దేహం నిద్రపోతుంది అన్నాడు ఆయన. నేను నిద్రపోతా అని చెప్పలేదు. మనమైతే అబ్బా నేను హాయిగా నిద్రపోయానని చెప్తాం. మనకు ఆయనకు తేడాది. ఎందుకని ఈ దేహాన్ని సపరేట్గా చూస్తున్నాడు. పరమాత్మ ఏ విధంగా సూర్య భగవానుడు ఏ విధంగా ప్రత్యక్ష సాక్షిగా ప్రపంచాన్ని అంతా విశ్వం అంతా చూస్తున్నాడో అలాగా పరమాత్మ అట్లా ఉంటాడు, మనలో ఉన్న ఆత్మ అలాగే ఉంటుంది. బెస్ట్ ఎగ్జాంపుల్ సూర్య భగవానుడే. ఆ జ్ఞానం వాడికి వస్తుంది, జ్ఞాని అయిన వాడికి తెలిసిపోతుంది, ఓ సూర్యుడు ఏ విధంగా చూస్తున్నాడో నాలో ఉండే ఆత్మ అలాగా ఉంది అని వాడు ఆత్మస్థితికి వెళ్ళిపోతే ఈ భ్రాంతి పోతుంది. అప్పటిదాకా అది ఆ జ్ఞానం వచ్చేంత వరకు ఈ అజ్ఞానం ఉంటుందయ్యా, ఈ దయ్యా మానవ జీవితం అని చెప్పి ఇంత చక్కగా ఈ రెండు శ్లోకాల్లో చెప్పేశాడు పరమాత్మ. అంటే మనకు చెప్పడానికి వేదాలు రెడీగా ఉన్నాయి, వినింద ఈ జ్ఞానం అందించేసాయి. ఈ జ్ఞానాన్ని మనం ప్రాక్టికల్గా చేయడమే ఒకటే ఉండేది. ఇది మనకి ఇప్పుడు చెప్తుందంతా హై స్థాయిలో ఉండే జ్ఞానవంతుల గురించి చెప్తున్నారు ఇక్కడ.
ప్రాథమిక దశలో ఉండేవాడికి మాత్రం చెప్పేది సత్కర్మలు చేయమని, సత్కర్మల ద్వారా కోరికలు లేకుండా చేయమని, తర్వాత ఫలితం ఆశించకుండా చేయమని, ఆ తర్వాత సంఘం లేకుండా చేయమని చెప్పి, ఆ తర్వాత ఈశ్వరార్పణ బుద్ధితో చేయమని చెప్పి మనకు అన్ని కలిపి ఒకేసారి చేయాలి. భగవద్గీతతోటి కాదు, ప్రాక్టికల్గా అన్ని కలిపి ఒకేసారి చేయాలి. కోరికలు లేకుండా, ఫలితం ఆశించకుండా, సంఘం లేకుండా ఈశ్వరార్పణ బుద్ధితో చేయడం అనేది అలవాటు కావాలి. అది మనకు చెప్తున్న సందేశం. ఇది హై లెవెల్లో ఉండే వాళ్ళ జ్ఞాన స్థితిలో ఉన్న వాళ్ళ స్థితి ఇక్కడ చెప్తోంది. ఇప్పుడు ప్రభువు విభువు అనే పదాల్లో ఆత్మ అనే అర్థం వస్తుంది, జ్ఞాని అనే అర్థం వస్తుంది. అలాంటి వాళ్ళ గురించి చెప్పారు ఈ రెండు శ్లోకాలు. వాళ్ళ స్థితి మనకి ఎందుకు చెప్తున్నారు మీకు ముందే చెప్పాను. అలాంటి వాళ్ళ స్థితి చూసిన తర్వాత అబ్బా మనం ఎప్పుడు అంత గొప్పవాళ్ళం అవుతామని ప్రయత్నం చేస్తామని చెప్పి మనకు చెప్తున్నారు. అదిగాక మనకు సందేహం వస్తుందిగా, మరి అంత కర్మయోగం చేసిన వాడికి వచ్చే ఫలితం ఏందయ్యా అంటే ఇట్లా ఉంటుంది అనే విషయాన్ని చెప్తున్నాడు. అంటే మనకు కూడా పాపము పుణ్యము అంటవు. ఇప్పుడు రమణ మహర్షి వాడు కూడా మనలా జీవించారు, కానీ వాడు ఆయనకి పాప పుణ్యాలు అంటుకున్నాయా? లేదు. ఎందువల్ల ఆయన ఏ పని చేయలేదు కదా, అసలు ఏ ఏ ఇది లేదు. కానీ మనకు పాప పుణ్యాలు అంటుకుంటున్నాయి. ఎందుకు అంటుకుంటున్నాయి? దేహాన్ని అనే భ్రాంతి మనకుంది కాబట్టి మనం ప్రతి పని చేస్తాం. ఇప్పుడు మన ఇంటికి పిల్లలు స్కూల్ పంపిస్తాం, వాళ్ళు తిరిగి వచ్చేదాకా మనం మమకారంతో అల్లాడిపోతాం. వాళ్ళు పిల్లలు రోడ్డు దాటుతుండే మనం ఎంత టెన్షన్ పడతాం. వాళ్ళు కారులో వస్తున్నారంటే మనం టెన్షన్ పడతాం, అయ్యో మా పిల్లకాయలు క్షేమంగా రావాలని 100 సార్లు అమ్మవారిని అడుగుతాం, అమ్మ క్షేమంగా ఇంటికి రప్పించి తల్లి అని చెప్పేసి. ఎందుకు అంత మమకారం మనకుంది? పిల్లల మీద మమకారం ఉంది, మన దేహం మీద మమకారం ఉంది, ఈ దేహానికి సంబంధించిన ప్రతి ఒక్కరి మీద మమకారం ఉంది మనకి. కాబట్టి అందుకనే ముందు మమకారం చెప్పేశాడు. మమకారం ఉంది కాబట్టి మనకి భ్రాంతి బాగా పట్టుకుంటుంది. కానీ ఆ మమకారం తగ్గించుకొని మానసికంగా కొంచెం ఎదిగిన వాడికి ఏమైపోతుంది, వాడి లెవెల్లో ఉంటుంది, అక్కడి నుంచి ఇంటికి రాకపోతే మనకి సమాచారం వస్తుంది కదా, ఇప్పటి నుంచే టెన్షన్ ఎందుకు పడాలా అని జ్ఞానం అయినవాడు గమని కూర్చుంటాడు. కొంచెం జ్ఞానంగా ఆలోచించేవాడు వాడు తొందరగా రియాక్ట్ కాడు. అక్కడ దాకా వచ్చిన వాడు ఇక్కడ దాకా వస్తారులే, అక్కడ రాకపోతే మనకి విషయం తెలుస్తుందిలే, ఫోన్లు ఉన్నాయి కదా, నేనెందుకు ఇప్పటి నుంచే దిగులు పడాలా, దిగులు పడాల్సిన వయసు వస్తే అప్పుడు దిగులు పడచ్చు కదా, ఇప్పటి నుంచి ఎందుకు ఏడవాలా అని జ్ఞాని ఒక మెట్టు ఎక్కుతాడు. ఎక్కివాడు ప్రత్యక్షంగా చూస్తుంటాడు, సాక్షిగా చూస్తుంటాడు. అంటే చిన్న చిన్న చెప్తున్నాను కాదు, చిన్న విషయం తెలిస్తే మనకు అర్థమవుతుంది జ్ఞాని యొక్క ప్రవర్తన ఎంత గొప్పగా ఉంటుంది అనేది. వాడు మానసికంగా అటాచ్మెంట్ తగ్గుతుంది. ఎప్పుడు తగ్గుతుందో వాడు ప్రశాంతంగా వాడికి కర్మలు అంటవు. కర్మలు అంటకపోవడమే పాపం పుణ్యం లేకుండా పోవడం. అవి రెండు లేకుండా పోతేనే జన్మలు లేకుండా పోతాయి. జన్మలు లేకుండా ఉన్నాడు, కర్తృత్వం లేదు, ఏవీ లేవు. ఇది ఒక సర్కిల్, ఆ సర్కిల్ లాగా చెప్తున్నారు భగవంతుడు. కాబట్టి ఈ రెండు శ్లోకాల ద్వారా మనకు ఇస్తున్న సందేశం, భగవంతుడికి మనలో ఉన్న ఆత్మస్వరూపానికి ఎటువంటి కర్మలు కానీ కర్తృత్వం కానీ కర్మ ఫలం కానీ అలాంటివన్నీ ఏమీ లేవని, మళ్ళీ పాపంతో కానీ పుణ్యంతో కానీ ఏం సంబంధం లేదని, ఇదన్నీ తెలుసుకోకపోవడానికి కారణం మన అజ్ఞానమే కారణం అని చెప్పి సులభంగా చెప్పేశారు పరమాత్మ. ఇది ఈరోజు మనం భగవద్గీతలో 5వ అధ్యాయమైన కర్మ సన్యాస యోగంలో 14, 15 శ్లోకాల్లో ఉండే విశేష అంశాలు తెలుసుకున్నాం.